ఏం కట్ చేస్తాను?
పచ్చిమిర్చి.
పచ్చిమిర్చా? హాయ్ ఫ్రెండ్ చెప్పురా పాప.
Hi friends, welcome to Mounika family vlogs.
hi.
ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం. సో ఈరోజు అయితే ఇక పొద్దున్న నుండి వీడియో తీయడానికి టైం లేకుండే. ఇక మా ఆయన నైట్ కాబట్టి ఆయన వచ్చేసరికి అయితే లేట్ అవుతుంది. ఇక మామూలు స్కూల్ టైం అవుతుంది అని తొందర తొందర అయితే వంట చేసేసిన. పొద్దున పొద్దున అయితే కిచిడి చేసిన. ఇప్పుడైతే అన్నం అవుతుంది. ఇక కర్రీకి అయితే చికెన్ తీసుకొచ్చిండు. ఇదిగోండి చికెన్ అయితే ఉప్పు కారం ఇట్లా కలిపి పెట్టింది ఇలా. ఇప్పుడైతే ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కట్ చేస్తాను. ఏం చేస్తాను రా? ఏమున్నదని ఎత్తాను వీళ్ళ. అగో
సాల్ట్ వేస్తానా?
సాల్ట్ డబ్బా పగల కొట్టింది కానీ దీన్ని పడేయాలంటే నాకెందుకో మంచిగా అనిపించలే. అందుకే ఇగో దీనికి టేప్ వేసి మరి వాడ వాడతలేం కానీ టేప్ వేసి పెట్టినాం. మంచి డబ్బాను పగలగొట్టింది.
ఆట ఆడుతాను. ఇప్పుడైతే ఉల్లిగడ్డ కట్ చేస్తాను. అన్నం వండి అయిపోయిందా? అన్నం వండావా?
అయింది అన్నం
పొద్దున కిచిడి అయిపోయిందా?
కొంచెం ఉంది.
ఫ్రెండ్స్ పొద్దున అయితే కిచిడి చేసింది. కిచిడి అయితే అందులో కొద్దిగా ఉన్నది. పొద్దున అయితే కిచిడి చేసింది. ఇదిగోండి కిచిడి. ఏం కూరగాయలు లేవని చెప్పేసి పొద్దున అయితే కిచిడి చేసింది. ఆమె స్కూల్ టైం అవుతుందని.
కూరగాయలు ఉన్నాయి కానీ వండబుద్ధి కాలేదు.
దొండకాయలు అయిపోయినాయా?
ఉన్నాయి కొన్ని,
ఉన్నకాడ కానీ ఒక కడియాలే
ఉన్నాయి ఇంకొన్ని.
ఇంకొద్ది ఉన్నాయా?
ఏమేస్తాను రా? ఏమున్నదని ఎత్తాను చెప్పు.
సాల్ట్ వేస్తుంది. ఏమేస్తుంది? సాల్ట్ వేస్తుంది అలా.
అలా సాల్ట్ ఉన్నదా అసలు? హాయ్ చెప్పు అక్కడ.
లడ్డు ఇగో ఇటు చూడరా.
అవో నాన్నకెళ్ళి చూడు.
హాయ్ చెప్పు, బాగున్నారా అను.
వంట చేస్తావా నువ్వు? వంట చేస్తావా?
ఉల్లిగడ్డలు కట్ చేసినావా?
ఉల్లిగడ్డలు కట్ చేయండి. ఇక్కడ కూర వండుతాను.
నూనె పో దాంట్లో ఇంకేం వేసినావు?
పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, పుదీనా.
పుదీనా వేసినావా? ఇంకా ఏం వేసుకోవాలల్లా? కొంచెం పసుపు. ఇప్పుడైతే అల్లం వేస్తాను.
లడ్డు పాప ఏం చేస్తాను? లడ్డు పాప ఏంటిది అది? అది ఎందుకు పీకినావు? అది దాన్ని పెట్టుకో, పో పెట్టుకో, దాన్ని పెట్టుకో. అది తినేది కాదు, అది తినేది కాదు, దాన్ని పెట్టుకో. అదే టీ. అయ్యో ఇది ఎందుకు తీసినావు? రసకు ఎందుకు తీసినావు రసకు? ఇగో మా పాప అయితే ఏడుస్తుంది ఫ్రెండ్స్. అయ్యో ఈమె సెల్లో గేమ్స్ ఆడతారని ఏడుస్తుంది. ఎవరైనా పిల్లలు సెల్లో గేమ్స్ ఆడతారా? వచ్చిన కానీ సెల్ ఒత్తుకుంటూ ఆట ఆడుకుంటూనే ఉన్నా, ఇప్పుడు గేమ్స్ కావాలని ఎడుతుంది. ఎటు పోతావు? ఇగో మళ్ళీ చూస్తాను, ఆ సందులో జాక్కుంటాను పోయి. జాక్కుంటానవా? దాగుడు మూతలు ఆడతావా? ఎంతవరకు వచ్చింది? వేసినావా?
ఏంది?
సరే, ఇదేంటిది? టమాటా వేసినట్టున్నావా?
టమాటా. కొద్దిసేపు అయినాక వేస్తా టమాటా.
టమాటా వేస్తావా?
ఒక టమాటా వేస్తాను గ్రేవీ కోసం.
ఏం చేస్తున్నావు ఇప్పుడు?
రవ్వ, ఇడ్లీ రవ్వ.
ఇడ్లీ రవ్వనా? పొద్దున్న చేసినట్టున్నావు కదా.
ఇవాళ చేయలే టిఫిన్ ఏం, రేపు ఇడ్లీ చేద్దాం అనేసి నానబెడతాను.
చేయలే. రేపటి కోసం ముందుగా ప్రిపరేషన్.
ముందే నానబెడతారు కదా.
ఇడ్లీ రవ్వ ఇది,
రవ్వ రవ్వ జల్లెడ పెడతానా, పప్పు మిక్సీ పడతా.
ఇడ్లీ రవ్వ. కానీ ఫ్రెండ్స్ ఏదో ఈ ఇడ్లీ రవ్వ అయితే మేము రిలయన్స్ ఫ్రెష్లో తెచ్చాము. కాకపోతే బయట దానికి దీనికి కొంచెం డిఫరెంట్ ఉన్నది.
రిలయన్స్ మార్ట్లో బయట తీసుకొచ్చింది కొంచెం గోధుమ కలర్లో ఉంటుంది, ఇదేమో మరీ వైట్ ఉంటుంది. నేను అది ఇది మిక్సీ చేసిన, షాప్లో తీసుకున్నది ఈ రిలయన్స్ మార్ట్లోది, అది కొంచెం ఇది కొంచెం మిక్సీ చేసిన. ఇది మరీ వైట్గా ఉన్నది, అదేమో గోధుమ కలర్లో ఉన్నది. బయట షాపులలో తీసుకుని
ఇది వైట్ ఉందా?
మన రిలయన్స్ మార్ట్లో తెచ్చింది వైట్ ఉన్నది.
వైట్ ఉన్నా ఇడ్లీ కూడా మెత్తగా అవుతానే కదా. బయటది కొంచెం డిఫరెంట్ ఉన్నది, ఇది కొంచెం డిఫరెంట్ ఉన్నది.
పప్పు మిక్సీ పట్టాలి ఇప్పుడు, పట్టి పెడితే పొద్దునే చేయచ్చు ఇక.
ఇడ్లీ చేస్తావా దోశ చేస్తావా?
ఇడ్లీకే ఇడ్లీకే పెట్టమన్నావు కదా.
ఇడ్లీకేనా? ఇప్పుడు ఏంటిది అది? ఏమైంది?
కూర టమాటా వేసిన,
సరే పోయి టమాటా వేసినావా? మరి వాటర్ పోయి
ఇక పిల్లలు ఏడుస్తారు అనేసి నువ్వు పిల్లలను పట్టుకొని ఉన్నావు.
పోస్తా.
టమాటా వేసిన, ఉడికింది ఆల్రెడీ.
సరే నీళ్ళు పోయి. ఇప్పుడు అయిపోయిందా? అలా అన్నీ అయిపోయినా? మసాలా ఇట్లా కొత్తిమీర అన్నీ వేసినావా?
మసాలా కొత్తిమీర వేయాలి.
సరే
పప్పు అయితే నానబెట్టుకున్నా, ఇదైతే మిక్సీ పడతా ఇప్పుడు.
పప్ప
ఆడ చేరు వేస్తే అలా మొత్తం ఎక్కుతుంది మా లడ్డుగాడు.
పప్ప ఇక జల్లెడ పట్టడం అయిపోలేదా?
పురుగులు ఉన్నాయి, పురుగులు పట్టినాయి.
అయ్యో, పురుగులు పెట్టినాయా?
మొన్ననే తీసుకొచ్చినాం కానీ పురుగులు పట్టినాయి అని ఇక తొందరగా ఉడేయాలని రెండు రోజులకు ఒకసారి ఇదే చేస్తాను. ఇక ఎక్కువ ఇడ్లీ చేయకపోయేది కానీ ఈ పురుగులు ఉన్నాయి, వేస్ట్ ఖరాబ్ చేసుడు ఎందుకని చేస్తాను. ఇక తొందరగా పట్టాలి, ఇంకొక మూడు నాలుగు సార్లు అయితే అయిపోద్ది. ఇక
చూడండి ఫ్రెండ్స్, ఏమైతే కొంచెం టైం దొరికితే సరే కుర్చీ ఎక్కుతుంది, స్విచ్లు ఆన్ చేస్తాను.
ఆడ చేరు నేను మిక్సీ పడదామని వేసిన ఇప్పుడే. ఇక కింద
మిక్సీ పడదామని చైర్ అక్కడ వేస్తే ఈమె నిలబడుతుంది, కరెంట్ స్విచ్లు ఎత్తాను.
ఏం చేస్తాను లడ్డు,
ఏంటి నువ్వు చేసే పని?
భయం లేని పని.
మసాలా వేస్తున్నావా?
ధనియాల పొడి, గరం మసాలా, కొత్తిమీర పైన
కొత్తిమీర కొత్తిమీర ధనియాల పొడి, మసాలా.
ఇదిగోండి అయిపోయింది. ఇదిగోండి కర్రీ అయితే అయిపోయింది ఫైనల్గా. ఇదిగోండి
కర్రీ కంప్లీట్ అయిపోయిందా మొత్తానికి?
అయిపోయింది.
ఇవన్నీ ఫ్రెండ్స్, ఏదైతే ఇడ్లీ అయితే
పిండి పట్టుడు అయితే అయిపోయింది. ఇదైతే కలిపి పెడతా. ఇక కర్రీ కూడా అయిపోయింది కదా. ఈరోజు అయితే ఇంకా చాలా లేట్ అయింది. పిల్లలకైతే అన్నం తినిపించాలి.
అది కొంచెం అది కొంచెం పలసగా ఉండి పట్టప్పుడు కింద పడ్డది ఫ్రెండ్స్.
వాళ్ళకి
కింద పడితే ఇదంతా పోయింది,
అదంతా తుడిచిన
అంతా తుడిచేసింది, మొత్తం క్లీన్ చేసింది.
పలసగా ఉంది, ఇట్లా పైకి లేపుతా అంటే చేయి జారి ఇట్లా పడ్డది. టైం ఎంత అవుతుంది? ఎనిమిది దాటిందా?
దాటచ్చు.
లేట్ అయింది ఈరోజు కర్రీ వండేసరికి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.